పిల్లలు, ఎగ్జామ్స్ వస్తున్నాయి, అందరూ మంచిగా చదువుకోవాలి, లేదంటే దెబ్బలు బాగా పడతాయి మీ అందరికీ. ఏందిరా బాబు ఈ బట్టతల నా కొడుకు ప్రతిరోజు క్లాస్ పీకుతాడు. ఈ బట్టతల నా వెధవ, ఈడు చెప్పే పాఠాలు ఒక్క ముక్క అర్థం కాదు నాకైతే. అమ్మ నేను పెళ్ళ మొండమోయ. రేయ్ రాజు, అలా అనకురా, సారు వింటే ప్రాబ్లం అవుతుంది. ఊరుకోరా, మనం మాట్లాడేది ఆ బట్టతలోనికి ఏమి వినబడుతుంది. అరే రాజు, నువ్వు రోజు రోజుకు మితిమీరిపోతున్నావురా. అయినా పెద్దలను గౌరవించడం అనేది మంచిదిరా, నువ్వు అలా మాట్లాడకూడదు. సారు వింటే ఎంత బాధపడతారో తెలుసా? ఓకే పిల్లలు, లంచ్ టైం అయింది, అందరూ వెళ్ళి లంచ్ చేసి ఎగ్జామ్స్కి మంచిగా ప్రిపేర్ అవ్వండి, వెళ్ళండి. అమ్మయ్యా, ఈ బట్టతలోంది క్లాస్ రూమ్ అయిపోయింది. ఇక వెళ్ళి మంచిగా భోంచేసి కొంచెంసేపు పడుకుంటాను. ఒరే రాజు, ఏందిరా ఇంతసేపు తింటావు మెల్లిగా? నేను బయట వెళ్ళి ఉంటాను, నువ్వు వచ్చేసేయి తిని. వెళ్ళరా, నేను వస్తా తినేసి.
అరే రాజు, లంచ్ అయిపోయిందా?
ఈడొకడు ఏదో లంచ్ చేయకపోతే వాళ్ళ ఇంటికాడ నుంచి వండి తీసుకొని వచ్చేటట్లు అడుగుతాడు. సార్, ఇప్పుడే తిన్నాను సార్.
ఒరే రాజు, నిన్ను లెక్కల సారు పిలుస్తున్నాడ్రా, ఆఫీస్లో కూర్చున్నాడు, వెళ్ళు.
నన్నా? ఎందుకు సార్, నన్నెందుకు పిలుస్తున్నారు?
నువ్వు ఇంటి నుంచి లంచ్ బాక్స్ తెచ్చావో లేదో అని నీ గురించి ఇంటి నుంచి లంచ్ తీసుకొని వచ్చాడట, అందుకే పిలుస్తున్నాడు.
సార్ సార్ నన్ను పిలిచారట కదా సార్? పిలిచాను. నువ్వు నా పీరియడ్లో క్లాస్ రూమ్లో రాజేష్తో ఏమన్నావో గుర్తుందా? సార్, నేను ఏమీ అనలేదు సార్.
చూడు రాజు, నువ్వు సార్ల మీద ఎగతాళిగా మాట్లాడడం ఇక నుంచి మానేయి. ఎందుకంటే సార్లు మీ భవిష్యత్తు గురించే మీకు చెప్తారు. మంచైనా చెడైనా మీ గురించే చెప్పేది. అర్థమైందా? నువ్వు ప్రతిరోజు క్లాస్ రూమ్లో నా గురించి మిగతా సార్ల గురించి ఎంత బ్యాడ్గా మాట్లాడతావో నేను అంత గమనిస్తూ ఉన్నాను. అయినా నిన్ను ఇంకా నేను ఏమీ అనట్లేదు. సార్ అది సార్, సారీ సార్. నువ్వన్న మాటలకి కొట్టి నిన్ను ఈ స్కూల్ నుంచి టీసీ ఇచ్చి బయటికి పంపించగలను. కానీ నీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వదిలేస్తున్నాను. ఇక మీదట నువ్వు ఎలాంటి చెడు పనులు చేయకుండా మంచిగా చదువుకో. సారీ సార్, నన్ను క్షమించండి. ఇక మీదట నేను ఎలాంటి చెడ్డు పనులు చేయకుండా ఉంటాను. బుద్ధిగా చదువుకుంటాను. క్షమించండి సార్ నన్ను. వెరీ గుడ్, సూపర్, వెళ్ళు ఇక. అరే రాజు, ఏమైందిరా ఒంటరిగా అలా కూర్చున్నావు? క్లాస్ అయిపోయింది, స్కూల్ టైం అయిపోయింది, నడువు ఇంటికి వెళ్దాం. ఈరోజు లంచ్ టైంలో సార్ పిలిచారా, మ్యాథ్స్ సార్ పిలిచి నేను నీతో మాట్లాడింది విన్నారా సార్? సార్ నిజంగా చాలా బాధపడ్డారు. సార్ పిలిచి నన్ను మందలించాడ్రా, ఏమనలేదు. సార్ నిజంగా చాలా బాధపడ్డాడు. నాకు చాలా బాధగా ఉందిరా. ఇక నుంచి నేను మన క్లాస్లో టీచర్స్ కానీ పిల్లల్ని కానీ ఎవరిని ఏమననురా. Wow, super super.